Congress party Makthal నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని ద్వారక ఫంక్షన్ హాల్లో మక్తల్ మండల మరియు పట్టణ కాంగ్రెస్ కార్యకర్తల పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహబూబ్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చెల్లా వంశీచంద్రెడ్డితో పాటు మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పాల్గొన్నారు. చెల్లా వంశీచంద్రెడ్డి ఆధ్వర్యంలో వివిధ పార్టీలకు చెందిన కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న మహబూబ్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వంశీచంద్రెడ్డి మాట్లాడుతూ డీకే అరుణ మక్తల్ నియోజకవర్గంలో తన సొంత పార్టీ బీజేపీకి వెన్నుపోటు పొడిచి సోదరుడికి మద్దతు ఇచ్చిందని, గద్వాల్లో కూడా ఒక వాల్మీకి బోయ కులాస్తుని అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలబెట్టి బీసీ మహిళలకు అన్యాయం చేసిందని, డీకే అరుణ తాను బీజేపీ పార్టీలో చేరిన తర్వాత తన పరపతిని ఉపయోగించి మక్తల్ నారాయణపేటకు అదనంగా ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకురాలేదని, తన పరపతిని ఉపయోగించి కేంద్రం నుండి అదనంగా నిధులు తెచ్చినట్లు నిరూపిస్తే నేను నామినేషన్ వేయను, పోటీ నుండి తప్పుకుంటానని బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు.
మేము పుట్టింది కాంగ్రెస్ లా, ఎంత నష్టం వచ్చినా ఎంత కష్టం వచ్చినా మేము బతికేది కాంగ్రెస్ లా, సచ్చేది కూడా కాంగ్రెస్ లో చెప్తాం మేము. అట్లా ముప్పై గద్వాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ అనేటువంటి మాట, నడిగడ్డలో ఉండేటువంటి ప్రతి ఒక్క పౌరుడు అనేటువంటి మాట, పాలమూరు జిల్లాల డీకే అరుణ వాళ్ళ కుటుంబం గురించి తెలిసినటువంటి ప్రతి ఒక్కరు అనేటువంటి మాట దొరసాని అనేది, బంగ్లా రాజకీయాలు అనేది, పాత రాజకీయాలు అనేది. నేను చెప్తున్నా, రేవంత్ అన్న నన్ను నన్ను దొరసాని అంటావా అన్నవల్ల బరాబర్ నేను మళ్ళీ అంటున్నా, నువ్వు దొరసానివే, మామూలు దొరసాని కాదు, అహంకారపూరితమైనటువంటి దొరసాని. గద్వాల సరితమ్మ ఒక యాదవ కుటుంబ బిడ్డకి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. బడుగులు ఎమ్మెల్యే కావడాన్ని ఓర్చలేనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి డీకే అరుణ అవతల ఓట్లు చీల్చాలని ఒక వాల్మీకి బోయకు టికెట్ ఇప్పించింది. వాల్మీకి బోయకు టికెట్ ఇప్పించి ఆ వాల్మీకి బోయకు మద్దతు ఇచ్చిందా అంటే కాదు, ఆ ఉన్నటువంటి పార్టీకి వెన్నుపోటు పొడిచి వాళ్ళ అల్లునికి కృష్ణమోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చి అక్కడ ఒక వాల్మీకి బిడ్డకు ఒక కుర్మ యాదవ్ బిడ్డను మోసం చేసినటువంటి వెన్నుపోటుదారు డీకే అరుణ. తెలంగాణలో గొల్ల కుర్మల ప్రతినిధిగా పరిణామం ఇవాళ ఎమ్మెల్యే అయి ఉండేది. ఆడనేమో కోసం బీజేపీకి వెన్నుపోటు పొడిచింది. ఈడనేమో శ్రీహరణ ఓడగొట్టడానికే బీజేపీకి వెన్నుపోటు పొడిచింది, తమకి మద్దతు ఇచ్చింది. ఆమెకు నాయకుల మీద ప్రేమ లేదు, రైతుల మీద ప్రేమ లేదు, మక్కల ప్రజల మీద ప్రేమ లేదు, ఆమె పదవుల మీద ప్రేమ, ఆమె కిరీటాల మీద ప్రేమ తప్ప మనల్ని కేవలం ఓట్ల కోసం మనల్ని మోసం చేసి ఇన్నేళ్ళు రాజకీయాలు నడిపినటువంటి వ్యక్తి డీకే అరుణ. వంశీచంద్ రెడ్డి కాదు, ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను హెచ్చరిస్తున్నా, మళ్ళా కనుక నువ్వు కాంగ్రెస్ లో ఉండి మేము భిక్ష పెడితే, మేము రాజకీయ భిక్ష పెడితే మొదట పాంచల్ జెడ్పీటీసీ అయినావు నువ్వు.